హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా చెప్పేసి ఎన్ని రోజులైందో అంటే ఒక 2-3 డేస్ అయిపోయిందనమాట. ఒక్కరోజు వీడియో పోస్ట్ చేయకపోయినా అదేదో లాగినట్టంటే చెయ్యి లాగినట్టుంటుంది. ఇంకా నాకు వీడియోస్ పెట్టక అంటే కుదరలేదనేం కాదు, కానీ వీడియోస్ తీసుకోలేదండి. అంటే నాకు ఎక్కువ పనుందా అలా ఏం కాదు, కానీ నార్మల్గా వీడియోస్ తీసుకోలేదు, ఇంకా అలా ఉండిపోయాను. ఇంకా నేనైతే ఈరోజు మా ఊరికైతే వెళ్తున్నానండి. అంటే అమ్మ వాళ్ళ ఇంటి నుండి అత్తమ్మ వాళ్ళ ఇంటి అయితే వెళ్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే హితమ్ని అయితే రెడీ చేస్తున్నాను. అంతకుముందే నేనైతే స్నానం చేసుకొని వచ్చేసానండి. ఇంకా చింటూ బిట్టుకైతే స్నానం చేపిలేదు, కానీ ఫస్ట్ అయితే హితమ్మని రెడీ చేసేస్తా ఉన్నాను. అంటే ఇంతకు ముందు ఏంటంటే హితమ్మని ఫాస్ట్గా రెడీ చేసేస్తే బాగా అంటే మనం ఎలా రెడీ చేసింది బాగా ఇది చేసుకునేస్తూ ఉండే, కానీ ఇప్పుడు అలా కాదండి. ఎలా రెడీ చేస్తే అలానే ఉంటుంది. ఇంకా రెడీ చేసిన తర్వాత వాళ్ళ పిన్నిది అంటే నా చెల్లిది బ్యాగ్ అయితే ఉన్నిందండి. అది కావాలని చెప్పేసి ఎత్తుకునిందనమాట. ఇంతకు ముందు నుండి చెప్తానే ఉన్నింది నేను దాన్ని తీసుకెళ్తాను అని చెప్పేసి. ఇంకా ఉన్నదంతా హితం కోసమే కదా. నా తర్వాత పూజకి, పూజ తర్వాత మా హితంకి అనమాట. మా అమ్మ మా నాన్న అయితే చింటూ బిట్టుకైతే స్నానం చేపిస్తున్నారండి. ఇంకా నేను చూడండి స్నానం చేసుకొని వచ్చి అసలు ఏం కానీ రెడీ అవ్వలేదనమాట. ఇంకా అలానే ఉన్నాను. ఫస్ట్ వాళ్ళకి రెడీ చేసిన తర్వాత అంటే నేను ఫస్ట్ స్నానం అయితే చేసుకొచ్చేస్తానండి కంపల్సరీ. నా తల ఆర్చుకొని బాగా ఆ తర్వాత అయితే ముడైతే పెట్టేసుకుంటాను. ముడి పెట్టేసుకున్న తర్వాత వాళ్ళనైతే స్నానం చేపించి వాళ్ళకంతటి రెడీ చేసేసిన తర్వాత నేనైతే రెడీ అవుతాను. అంటే ఇప్పుడు వేసుకుంటున్నది డ్రెస్సే కాబట్టి చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోవచ్చు. ఇంకా వెళ్ళే టైంలో మా ఆయనకైతే ఆమ్లెట్ తినాలనిపించిందంట. ఇంక అందుకోసమని చెప్పి ఆమ్లెట్ వేయమని చెప్తే సరే అని చెప్పేసి నేనైతే ఆమ్లెట్ అయితే వేసేస్తున్నానండి. అంటే నార్మల్గా మా హస్బెండ్ ఏంటంటే ఎక్కువ హాఫ్ బాయిలే అడుగుతారనమాట, ఎగ్ హాఫ్ బాయిల్. కాకపోతే ఇప్పుడేంటో ఆమ్లెట్ అడిగారండి, అందుకోసం అని చెప్పేసి వేసిస్తున్నాను.
ఎప్.
ఇప్పుడు ఆమ్లెట్ అయితే అడగరండి, ఇదే ఫస్ట్ టైం అడుగుతున్నారనమాట. ఇంకా ఫస్ట్ టైం అడిగిన తర్వాత వేయకుండా ఎలా ఉంటామండి. కానీ వెళ్ళేటప్పుడే అడుగుతారనమాట ఏదైనా సరే. నన్నైతే ఫస్ట్ ఇంకాను ఇంకా రెడీ అవ్వలేదా అవ్వలేదా అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ నేను రెడీ అయిన తర్వాత మా హస్బెండ్ అయితే అప్పుడు మొహం కడుక్కోవడానికి వెళ్ళేది అలా ఉంటుందన్నమాట మా హస్బెండ్. మీ హస్బెండ్ కూడా ఇలానే ఉంటారేమో ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా మేమందరం అయితే రెడీ అయిపోయామండి. ఇంకా మా అమ్మ అయితే లగేజ్ అంతా సర్దేస్తుంది. అంటే నేను ఆల్రెడీ సర్దేసుకున్నాను, ఇంకా ఏదో కొంచెం మిగిలిపోయి ఉంటుంది కదా, అదంతా మా అమ్మ సర్దేస్తుంది. ఇంకా ఈ ట్రైపాడ్ని ఎత్తుకొని పోవడమే పెద్ద టాస్క్. టాస్క్ ఏం లేదులేండి, వెనక డిక్కీలో వేసేస్తే అది సేఫ్గానే ఉంటుంది. ఇంకా మేమైతే ఇలా రెడీ అయిపోయామన్నమాట. అందరం రెడీ అయ్యాం, కానీ ఒక చిక్ అయితే వచ్చి పడిందండి. అదేంటంటే అంటే కార్ బీగాలైతే నేను బట్టలు మడిచేటప్పుడు బట్టల్లోనే పెట్టి బ్యాగ్‌లో అయితే పెట్టేశాననమాట. ఇంకా అంతా వెతికామండి. దివానాల కింద, టీవీ షోకేసుల కింద అలా అన్ని చోట్ల వెతికామనమాట. ఎక్కడా దొరకట్లేదు. ఇంకా మా హితమ్మ తీసుకెళ్ళి ఎక్కడైనా వేసేసిందో ఏమో అని చెప్పేసి వెతికామనమాట. ఇంకా అక్కడ కూడా లేదు. ఈ బ్యాగ్ ఎత్తుకోంగానే దాంతోకి ఏదంటే అది పెట్టేసుకుందనమాట. ఇంకా అది అందులో ఉందా అని చూస్తే అందులో కూడా లేదండి. మెయిన్‌గా నేనే బట్టలు మడిచి అందులో పెట్టేశాననమాట. నాకే తెలియలేదు పెట్టేసింది. ఇంకా ఇవి బాగా వెతికిన తర్వాత అన్ని చోట్ల వెతికిన తర్వాత ఇంకా బ్యాగ్ అయితే ఓపెన్ చేశానండి. అంతకుముందే మా హస్బెండ్ అయితే చెప్తూనే ఉన్నారు, ఇంకా బ్యాగ్‌లో చూడమని చెప్పేసి. ఇంకా ఎండింగ్‌లో ఎతికాను. ఇంకా హాఫ్ అన్ అవర్ లేట్ అయితే అయిందనమాట. ఇంకా మేమైతే బయలుదేరేసామండి. మా అమ్మ ఇంకా మా అవ్వ వీళ్ళంతా సెండ్ ఆఫ్ ఇవ్వడానికైతే వచ్చేసారు మాకు. ఇంకా నానైతే అంటే కొంచెం నేను పెద్దదాన్ని కాబట్టి నా మీదంతా ప్రేమ చిన్నపిల్లల మీద అంటే చింటూ Bittu మీద, హితి మీద అయితే వెళ్ళిపోయిందనమాట. నా మీద ఎంత ప్రేమ ఉందో అంతకి డబుల్ త్రిబుల్గా ఇప్పుడు హితమ్మ మీద, చింటూ Bittu మీద ఉందండి మా పేరెంట్స్కి అయితే. ఇప్పుడు నాకు కొంచెం టెన్షన్ లేదండి. అంటే ఈ జర్నీలో కొంచెం టెన్షన్ లేదనమాట. ఇంకా ఇంతకు ముందే మీకు కొన్ని వీడియోస్లో అయితే పెట్టాను కదా, ఈ జర్నీ వీడియోస్లో ఆ చింటూ బిట్టుని ఇద్దరిని ఒకేసారి హ్యాండిల్ చేయలేకపోతున్నాను, ఇంకా చాలా కష్టం అనమాట. ఇంకా వాళ్ళనైతే ఇద్దరిని ఒకేసారి చూసుకోవడం అంటే చాలా అంటే చాలా కష్టం అండి. అంటే నార్మల్గా వాళ్ళు ఇంట్లో ఎలా ఉంటారో ఆ కార్లో కూడా అలానే ఉండాలి అనుకుంటారు. కానీ కార్కి ఇల్లుకి చాలా తేడా ఉంది కదండి. ఇంకా ఇంట్లో ఎట్లా అంటే వదిలేస్తే అంతా తిరుక్కుంటూ ఆడుకునే అలవాటు అనమాట. ఇంకా కార్లో ఒకేసారి పట్టుకొని కూర్చునేసరికి వాళ్ళకి ఏమి తోచదండి, దాంతో ఏడ్చేస్తారనమాట. ఇంకా ఇద్దరు ఒకేసారి ఏడిస్తే ఆ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఇది మాత్రం ట్విన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది అనమాట. ట్విన్స్ని ఒక్కరే హ్యాండిల్ చేస్తారు కదా, వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ఇంకా మేమైతే మా నాన్న అంటే ఈ జర్నీలో ఎందుకు నాకు ఆ టెన్షన్ లేదు అన్నానంటే మా నాన్న కూడా వస్తున్నారండి మాతో పాటు, అందుకోసం అని చెప్పి నాకు కొంచెం టెన్షన్ లేదనమాట. మేము మా ఊరికి వెళ్ళే రూట్లో ఈ మామిడి తోటలండి, చాలా మామిడి తోటలు అనమాట. మేము వెళ్ళే కొద్దీ మామిడి తోటలే వస్తాయి. ఇవి పెద్దవైన తర్వాత పెరుక్కోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు, పెరుక్కొని తినచ్చు అనమాట. ఇంకా వీళ్ళు ట్విన్స్ అప్పుడు అంటే ప్రెగ్నెన్సీ అప్పుడు వెళ్ళి వచ్చేటప్పుడు నేను అలానే పెరుక్కొని తిన్నాను. ఇంకా చెప్పాను కదా మా నాన్న అయితే ఉన్నారని చెప్పేసి, ఇంకా ఒకరినైతే మా నాన్న చూసుకుంటున్నారు, ఇంకొకరినైతే నేను చూసుకుంటున్నానండి. ఒక్కరు మార్చి ఒకరనమాట. ఒక్కరే ఉంటే కూడా బోర్ కొట్టేస్తుంది కదా అన్నట్టు ఒక్కరి తర్వాత ఒకరిని, ఒకరిని మార్చి ఒకరినైతే ఎత్తుకొని ఆడిపించుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా Bittu అయితే బాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నాడు అనమాట. హితమ్మ మాత్రం బాయ్ చెప్తుంది. చిన్నపిల్లలకంటే చింటూ బిట్టుకి ఏది చెప్తే అందులో మధ్యలో దూరిపోతుంది అనమాట హితిక అయితే. నార్మల్గానే చింటూని కానీ బిట్టుని కానీ ఒక్కరినే తీసుకెళ్తాను కదండి. అప్పుడైతే స్టీరింగ్ దగ్గర కూర్చోగానే వాళ్ళ డాడీ కంటే ముందుగా వీళ్ళే ఫాస్ట్గా గేర్ వేయడం కానీ స్టీరింగ్ తిప్పడం కానీ ఇలాంటి పనులు చేస్తూ ఉంటారండి. Bittu కంటే చింటూకే చాలా ఇంట్రెస్ట్ అనమాట ఈ డ్రైవింగ్ మీద.
మిసిక్తే అంటే ఎంత వీలైతే అంత స్టీరింగ్నే పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు మాత్రం చింటూ మాత్రం. Bittu కూడా ఇంకా సేమ్గా ఉన్నాడులేండి. ఇంకా వీళ్ళకి ఫాస్ట్గా అయితే గ్రో అయిపోయిన తర్వాత ఫాస్ట్గా నేర్పించేయాలి డ్రైవింగ్ అయితే. ఇంకా మేమైతే వెళ్తున్నామండి. దాదాపు దగ్గరకైతే వచ్చేసామన్నమాట. మా ఊరు దగ్గర కాదండి, ముల్బాగల్ దగ్గరకైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడ చింటూ చూస్తున్నారు కదా, <laughs> అక్కడికి వచ్చే గాలికి కొంచెం అంటే వీళ్ళకి గాలి అంటే ఎక్కువ ఇష్టం కానీ ఉండలేరనమాట. ఇంకా చిన్నపిల్లలు ఎవరైనా సరేనండి అలా ఉండలేరు. ఇంకా మీకు ఒక్క వీడియో చూపిద్దాం అనుకున్నాను కానీ మిస్ అయింది.
మిస్ ఏం కాలేదు
కానీ ఆ టైంలో నేను తీసుకోలేకపోయానండి వీడియో. కానీ ఈసారి వెళ్తే ఖచ్చితంగా అది గుర్తు పెట్టుకొని మరీ తీస్తాను. ఎందుకు ఏంటంటే అది మా ఇంట్లో అయితే కూలర్ ఉందండి. ఆ కూలర్ దగ్గర అంటే ఆన్ చేయంగానే అది సౌండ్ వస్తుంది అనమాట. ఆ సౌండ్కి వీళ్ళు ఎక్కడున్నా సరే ఫాస్ట్గా ఎంత ఫాస్ట్గా వస్తారంటే అంత ఫాస్ట్గా వచ్చి కూలర్ మీద అయితే ఎక్కేస్తారనమాట. అది ఇంగలేని ఎక్కువ గాలి వస్తూ ఉంటుంది. అయినా కానీ పట్టుకొని నిల్చుకుంటారు ఇద్దరు. కానీ ఆ గాలికి ఉండలేరు, కానీ పట్టుకొని నిల్చుకుంటారనమాట. అది మీకు నేను చెప్తే అర్థం కాదండి. ఒకసారి వీడియో అయితే తీసి పెడతాను షార్ట్స్లో ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు. ఇంకా మా నాన్న అయితే అంటే హ్యాండిల్ చేయలేకపోయినారండి, అంటే ఏడ్చారనమాట. అందుకోసం అని చెప్పి ఇద్దరిని నేనే హ్యాండిల్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, చింటూ అయితే ఇలా ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా బిట్టునైతే నేను ఎత్తుకొని ఉన్నానండి. ఇంకా చిన్నప్పుడు అంటే ఒక 4 మంత్స్ అప్పుడే చింటూ అయితే ఇలానే కూర్చొని వచ్చాడనమాట. ఒక వీడియోలో మీకు ఆల్రెడీ పెట్టాను. చాలా అంటే చాలా కోఆపరేట్ చేశాడు అప్పుడైతే. ఇంకా చింటూ ఎక్కడ పడిపోతాడో అని చెప్పేసి హితమ్ వచ్చి ఇలా అడ్డంగా నిల్చుకునిందనమాట. ఇంకా మా నాన్న అయితే మా నాన్నని టోల్గేట్ దగ్గర అయితే దింపేసి వెళ్తున్నామండి. ఇంకా మా నాన్న ఇక్కడ నుండి వెళ్తారనమాట ఊరికి. ఇంకా మా నాన్న వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇద్దరిని నేనే హ్యాండిల్ చేయాలి.
నార్మల్గా
మా ఇంటికి వెళ్ళినప్పుడు స్టార్టింగ్ నుండినే మా అమ్మ దగ్గరికి మా అవ్వ దగ్గరికి వెళ్ళకుండా ఏడుస్తారండి. కానీ మా నాన్న దగ్గరికి మాత్రం అది ఎన్ని రోజులైనా సరే, ఎన్ని మంత్స్ అయినా సరే ఖచ్చితంగా మా నాన్నని గుర్తుపడతారు. మా నాన్న మా ఇంటికి వచ్చినా సరే, మేము మా నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే మా నాన్నని చూసినారంటే బాగా గుర్తుపట్టి బాగా వెళ్ళిపోతారనమాట మా నాన్న దగ్గరికి. ఇంకా మేమైతే మా ఇంటి దగ్గరికి అయితే రీచ్ అయిపోయామండి. ఇంకా ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత వీళ్ళ పని వీళ్ళదనమాట. ఇంకా వచ్చి రాగానే దేవుడి గదిలోకి అయితే వెళ్ళేసి అక్కడ అంతా భస్మం చేసేస్తున్నారు. బాగా ఏదంటే అది పడేసుకొని ఎత్తుకొని ఆడుకొని పాడుకొని ఇంకా వీళ్ళ రాజ్యమే వీళ్ళది. ఇంకా వీళ్ళు గంటను కొట్టడం చాలా మిస్ అయ్యారండి. అందుకోసం అని చెప్పి ఇక్కడ గంట అయితే కొట్టేస్తున్నారు. కాసేపు చింటూ అయితే కొట్టినాడు, ఇప్పుడైతే Bittu కొట్టినాడు. ఇంకా చూడండి వీళ్ళ పనే వీళ్ళది.
ఇంక మనం ఎంత పట్టాలని చూసినా కూడా అసలు ఉండరు. మేమైతే వెళ్ళి కొన్ని రోజులైతే అయింది కదా! ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 2 డేస్ అయితే పడుతుంది వీళ్ళకి కొంచెం రికవరీ అయ్యేదానికి అనేసి అనుకున్నానండి. కాకపోతే వీళ్ళు ఆ రకం కాదు. అంటే కొన్ని కొన్ని పిల్లలు కదా, అంటే చిన్న పిల్లలు కదా, వీళ్ళు ఏదైనా సరే కొంచెం ఈజీగా మర్చిపోగలరండి. అలానే గుర్తుపెట్టుకోగలరు, కాకపోతే కొంచెం ఈజీగా మర్చిపోతారనమాట. ఇంకా ఈ ప్లేస్ని మర్చిపోయారేమో అనుకున్నాను, కానీ లేదండి, బాగానే గుర్తుపెట్టుకొని ఉన్నారు. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇలా పడుకోపెట్టేశాను. ఇంకా నేను కూడా డిన్నర్ చేసేసి పడుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.